ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఆలకిస్తున్న మీరు దయచేసి మా ఛానల్ లైక్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరమైనది. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల అనేక విషయాలు మీతో పంచుకోవడానికి మాకు తోడ్పడతాయి. ఈ సమయం అందు కొన్ని మాటలు మనం మాట్లాడుకుందాం దేవుని వాక్యంలో నుంచి. అది ఏంటంటే, సామెతల గ్రంథము 21:3వ వచనంలో మనకు కనబడుతుంది. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. దేవుని మాటకు లోబడాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవుని మాటకు లోబడితే మన బ్రతుకులు బాగుంటాయి. దేవుని మాటకు లోబడితే మన జీవితాలు ఆశీర్వదించబడతాయి. భయం విడిచి మనిషి ఈ రోజున బ్రతుకుతున్నాడు. భయం లేక బ్రతుకుతున్నాడు. ఏముందిలే, ఏం కాదులే, ఏమి అవ్వదులే అనే ఆలోచన మనిషిని అశ్రద్ధ, నిర్లక్ష్యం, భయం లేని తన మనిషి జీవితాన్ని పాడు చేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాట, దేవుడు ఏమంటున్నాడు? నీతి న్యాయం అనుసరించి బ్రతకమంటున్నాడు. పాపమునకు వచ్చే జీతం మరణం అంటున్నాడు. వ్యభిచారం చేయొద్దు అంటున్నాడు. దొంగతనం చేయొద్దు అంటున్నాడు. మీది కానిది ఏది ఆశించొద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ దేవుడు ఏదైతే చేయొద్దు అంటున్నాడో మనుషులు అదే చేస్తున్నాడు. దేవునికి లోబడ్డం మనిషికి చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ ఆయన మాట వింటే మనం బ్రతుకుతామంట. ఆయన మాట వింటే మనం బ్రతుకుతాం. ఈ రోజున ఎటు చూసిన భయంకరమైన వార్తలు మనకు చెవిన వినబడుతున్నాయి. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, లేచి రేయి మొదటి జాముని పసిపిల్లల ప్రాణం కోసం ప్రార్థించమని దేవుని వాక్యం సెలవు. కానీ ప్రార్థిస్తున్నామా? ప్రార్థించట్లేదు. నిద్రమత్తు, తెల్లారి లేస్తే బిజీ లైఫ్. దేవుని మాటను పక్కన పెట్టేసి, దేవుని ఆజ్ఞలను ప్రక్కన పెట్టేసి, దేవునికి విరోధంగా మనం ఏం చేయగలం? దేవుని మాట కాదని మనం ఎక్కడికి వెళ్ళి బ్రతకగలం? ఆయనందు ఉనికి కలిగి బ్రతుకుతున్నాం, ఆయనందు చలిస్తున్నాము, ఆయన యందు మనం జీవిస్తున్నాం. ఈ జీవము దేవునిది, ఈ బలము దేవునిది, మనమంతా దేవుని వారమై ఉన్నాము. దేవుడు మనల్ని మర్చిపోతే మన జీవితాలు ఎందుకు పనికిరానిగా ఉంటాయి. దేవుడు మనల్ని దృష్టించుతున్నాడు, దేవుడు మనల్ని కృప చూపుతున్నాడు, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి నేటికి మనం సజీవులుగా ఉన్నాం. కాబట్టి దేవునికి లోబడితే మన జీవితాలు బాగుంటాయి. దేవునికి లోబడితే మన బ్రతుకులు బాగుంటాయి. వ్యభిచారానికి దూరంగా ఉంటే మన జీవితాలు బాగుంటాయి. భర్త మోసం చేస్తాడన్న భార్య, భార్య మోసం చేస్తుందన్న భర్త, బిడ్డలు మోసం చేస్తూ ఈ విధమైన వ్యవస్థ ఈ రోజున మనకు కనబడుతూ ఉంటుంది. కానీ ఒంటరిదాన్ని కూడా బాధపడవలసిన పని లేదు. నాకు భర్త లేడని బాధపడవలసిన పని లేదు. యథార్థంగా దేవుడిచ్చిన బాధ్యతను కొనసాగిస్తూ మన జీవితాన్ని ముందు.